Hello hi అండి, నమస్తే. Welcome back to new golden property. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇబ్రహీంపట్నంలో మనకి ఎవరైతే ఓపెన్ ల్యాండ్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒకటి బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఇబ్రహీంపట్నం నుంచి మనకు నిమ్రా హాస్పిటల్కు ఎగ్జాక్ట్గా అయితే ఆపోజిట్లో ఆపోజిట్లో అయితే మనకు పన్నెండు వందల తొంభై గజాలు కలిగిన ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి జూపూడి అన్నమాట, జూపూడి వైపు అంటారు. ఇబ్రహీంపట్నం నుంచి అరౌండ్ మనకు టూ అండ్ హాఫ్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. నేషనల్ హైవేకి పక్కన మనకు డొంక రోడ్ అండి. రిలయన్స్ జియో బంక్ ఒకటి ఉంది, దానికి యువతల మనకు డొంక రోడ్ ఒకటి వచ్చింది, దాని బ్యాక్ సైడ్ అనమాట. ఇది ల్యాండ్ అండి, ఇది మెయిన్ రోడ్డు, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట. అలాగే అక్కడ వెహికల్స్ కనపడుతున్నాయి కదండి, అది థర్టీ ఫీట్ రోడ్డు. అక్కడి నుంచి అయితే ఇటువైపుకి మనకు ఓపెన్ ల్యాండ్ అయితే ఉంది కనపడిద్దండి. ఇది నేషనల్ హైవే, వెహికల్స్ వెళ్తున్నాయి చూసారండి, అదైతే నేషనల్ హైవే. అలాగే మీకు జియో పెట్రోల్ బంక్కి బ్యాక్ సైడ్ అయితే వచ్చింది. ఇది మొత్తం ఇండస్ట్రియల్, ఫ్రంట్ రోడ్ వచ్చేసి మొత్తం ఇండస్ట్రియల్ అండి. ఇది బ్యాక్ సైడ్ మనం ఇప్పుడు ప్రాపర్టీ సేల్ చేసేది మాత్రం ఇది వచ్చేసి రెసిడెన్షియల్ అన్నమాట. ఇది పాత వెంచర్ అండి, పాత వెంచరు. ఇది అయితే మనకు పన్నెండు వందల తొంభై స్క్వేర్ యార్డ్ అంటున్నారు, పన్నెండు వందల తొంభై గజాలు. మనకు గజం వచ్చేసి ఇది ఇరవై వేలు అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే ఉంది. ఇది ఇబ్రహీంపట్నానికి అతి సమీపంలో హైవేకి రెండో ముక్క అన్నమాట. అలాగే ఆపోజిట్లో నిమ్రా హాస్పిటల్ అయితే ఉంది. ఈ పక్కన మాత్రం కొద్దిగా క్రాస్ అయితే వెళ్ళిన తర్వాత జూపూడి అయితే విలేజ్ అయితే వచ్చింది అనమాట. ఈ ప్రాపర్టీకి సంబ ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఇది ఈస్ట్ అండ్ నార్త్కి కార్నర్ బిట్ అండి. ఈస్ట్ వైపు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, నార్త్ వైపు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు, నిమ్రా హాస్పిటల్కి ఆపోజిట్ అండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి అరవై నూట తొంభై అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching.